అమ్మ, మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండానండి. సింహరాశి వారికి మొత్తం అంతా సంవత్సరం అంతా కూడా బాగుందనే చెప్పాలి. ఎందుకంటే జూన్ ఒకటి వరకు లాభస్థానంలో ఉంటున్నారు. తదుపరి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు వ్యయస్థానంలో ఉంటున్నారు. ఆ తదుపరి రాశిలోకి వస్తున్నారు. మూడిట్లలోనూ కూడా గురువుగారి యొక్క ఫలితము చాలా అద్భుతంగా ఇచ్చేస్తారు ఆయన. అయితే రాహుకేతువుల ప్రభావం అంతగా బాగుండడం లేదు, శనిగారి ప్రభావం కూడా అంతగా బాగుండడం లేదు. ఒక్క గురువుగారి ప్రభావమే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ మిగతా మూడు గ్రహాలకి సంబంధించి స్తోత్రపారాయణాలు చేసుకోవాలి. అలాగే వీలైతే ఒకసారి హోమం చేసుకోవడం చాలా చాలా మంచిది. ఎందువల్ల అంటే రాశిలోనే ఉన్నటువంటి కేతువు అనారోగ్యాన్ని సూచిస్తున్నారు. అలాగే ఒకటి చెప్పబోయి ఇంకొకటి చెప్పే కొంచెం తడబాటు వచ్చేటట్టుగా చేస్తారు. అక్కడ శనిగారి యొక్క స్థితి అష్టమంలో ఉంటూ ద్వితీయాన్ని చూస్తుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా అలాగే ఉంది కాబట్టి మాటని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే భార్యాభర్తల అనుబంధం అత్యధిక జాగ్రత్తలు పాటించాలి. విడదీసేయడంలో ఈ రాహుకేతువులు రాశిలోనూ సప్తమంలోనూ ఉన్నారంటే వాళ్ళు ముందర విడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి పరిస్థితుల్ని కల్పిస్తారు. ఒక మాయ కమ్మినట్టుగా అవుతుంది కళ్ళకి. మంచి జరుగుతున్నా కూడా ఆ మంచిని స్వీకరించేటటువంటి జ్ఞానాన్ని కోల్పోవడం ఉంటుంది. కాబట్టి ఈ రాహుకేతువులకి ఈ అష్టమంలో ఉన్నటువంటి శనిగారికి తప్పనిసరిగా ఒక హోమం చేయించుకుంటే చాలా మంచిది అని చెప్తాను. గురువుగారి ఫలితాలు చాలా బాగున్నాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆయన ధనాన్ని ఇస్తున్నారు, ఆరోగ్యాన్ని, ఆరోగ్యం పాడవుతే ఆరోగ్యాన్ని ఇస్తున్నారు, ఆరోగ్యం పాడవకుండా చేయట్లే ఆయన. ఇక్కడ గమనింపు చూసుకోవాలి మనం. ఆరోగ్యాన్ని ఇస్తున్నారు అన్నప్పుడు మరి ఇక్కడ కూడా ఆరోగ్యంగా ఉండాలి కదండి అనే అనుమానం వస్తుంది చాలామందికి. ఆరోగ్యం పాడవుతుంది, తిరిగి బాగవుతుంది. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా ఆరోగ్యం బాగుండేటట్టుగా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే గురువుగారు వ్యయస్థానంలోకి వచ్చినప్పుడు ఖర్చు ఎక్కువ పెట్టిస్తూ ఉంటారు. దానికి తోడు ఇక్కడ అష్టమ స్థానంలో కూడా శనిగారి యొక్క సంచారం ఉంది కాబట్టి ఖర్చు ఎక్కువ పడుతుంది. ఏ విధంగా పడుతుంది? ప్రయాణాలు చేయడంలో ఖర్చు ఎక్కువగా పడిపోతుంది. అలాగే మాట రీత్యా కూడా అధిక జాగ్రత్తగా ఉండాలి. ఒకటి మాట్లాడితే ఇంకొకటి అర్థం అవడం, కుటుంబాన్ని డిస్టర్బ్ చేయడం, భార్యాభర్తల మధ్య డిస్ప్యూట్స్ వచ్చేటట్టుగా చేయడం, ఆరోగ్యం సరిగ్గా లేకుండా చేయడం, దేని మీద దేని మీదనో చాలామంది లాటరీస్ అని కొంటారు, చాలామంది టెండర్స్ అని వేస్తూ ఉంటారు. వాళ్ళకి సంబంధం లేనివి కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. మన లక్ చూసుకుందామని, వాళ్ళ లక్ ఏమిటో చూసుకుందాం, ఒకసారి వేసి చూద్దాం, ఒక లక్ష రూపాయలే కదా, వస్తే వస్తుంది, వస్తే పది లక్షలు వస్తుంది, లేకపోతే లక్ష పోతుంది, ఇలా ఆలోచించుకుంటారు కొంతమంది. ఖచ్చితంగా డబ్బులు పోతాయి.
అక్కడ జాగ్రత్తగా ఉండాలన్నమాట. డబ్బులు వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు సరిగదా. ఇంకా ఎవరైతే ప్రేమ స్వభావంతో స్నేహ స్వభావంతో ఉంటారో వాళ్ళు కూడా విడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఏ గ్రహం ఇచ్చే ఫలితం ఆ గ్రహం ఇస్తుంది ఎప్పుడైనా కానీ. మనం మిగతా గ్రహాల గురించి కూడా చెప్పుకోవాలి, కానీ గోచారంలో ఈ నాలుగు ప్రధాన పాత్ర వహించేటటువంటి గ్రహాలు కాబట్టి వీటిని ఎక్కువగా దృష్టిలో పెట్టుకొని గోచారం చూస్తూ ఉంటాం. ఏది ఓవరాల్గా సంవత్సర ఫలితాలు చెప్పుకునేటప్పుడు, డైలీ చెప్పుకునేటప్పుడు చంద్రుణ్ణి చూస్తాం. అలాగా మనకి ఫలితాలు కూడా ప్రతిరోజు అన్ని గ్రహాలని చూసుకోం మనం. ఎలా ఉంది ఏమిటనేది గోచారాన్ని చూసుకుంటాం ప్రతిరోజు చూసుకోవాలనుకుంటే. ఈ ఇలా సంవత్సర ఫలితాలు చెప్పుకోవాలి అనుకున్నప్పుడు ప్రధానంగా ఈ రాహుకేతువుల్ని శని గురువుల్ని చూస్తాం అన్నమాట. అందుకని ఫలితాలు ఎక్కువగా వాళ్ళ మీద వెళ్తూ ఉంటాయి. ఎందుకు? ఇవి దీర్ఘకాల సంచారం చేస్తాయి కాబట్టి. మరి ఇక్కడ సంవత్సరం పొడుగుతూ ఉంటున్నాయి ఇంచుమించుగా ఈ గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా, శనిగారు కానీ రాహు కానీ కేతువు కానీ. మరి వీళ్ళు ఇచ్చే దుష్ట ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. గురువు ఇచ్చే ఫలితాలు కూడా చాలా బాగున్నాయి. అయితే ఏ గ్రహం ఇచ్చే ఫలితం ఆ గ్రహం ఇస్తుంది కాబట్టి ఈ మూడు గ్రహాలకి మటుకు పరిహారాలు చేసుకుంటే గురువుగారు అతి తొందరగా రక్షిస్తారనమాట. ఇప్పుడు ఎవరన్నా చెడ్డవాళ్ళు మనకి హాని చేస్తున్నారంటే మనం మంచి వాళ్ళని ఆశ్రయిస్తాం కదా, వాళ్ళు మనని సపోర్ట్ ఇచ్చి మనకి అభయం ఇస్తారు, నీకేం పర్వాలేదు మేము ఉన్నామని.
అవును. అవును.
సేమ్ అంతే ఇక్కడ కూడా. ఇక్కడ మూడు గ్రహాలు మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి శుభగ్రహమైనటువంటి గురువుగారిని ఆశ్రయిస్తున్నాం మనం. ఆశ్రయించి మమ్మల్ని రక్షించు, ఈ గ్రహాలు మాకు ఇబ్బంది పెడుతున్నాయి, ఈ భాష మాట్లాడినా మాట్లాడకపోయినా మాకు పరిస్థితులు బాగాలేదు, మాకు ధనము తక్కువగా ఉంది, మాకు ఆరోగ్యం తక్కువగా ఉంది, స్వామి మమ్మల్ని రక్షించు అని మనం ఎలాగ భగవంతుణ్ణి కోరుకుంటే భగవంతుడు రక్షిస్తున్నాడో ఆ భగవంతుడు రక్షించడం అనేది గురువుగారు ఇక్కడ రక్షించడం. కాబట్టి ఈ మూడు గ్రహాల యొక్క దుష్టత్వం తగ్గిపోతుంది. ఒకసారి హోమం చేసుకున్నట్టయితే, మూడు పెద్ద గ్రహాలే కాబట్టి ఒకసారి హోమం చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలోనే ఉన్నాయి కదా కేతువు, సప్తమంలో రాహువు, అష్టమంలో శని, ఇవి కొంచెం దుష్టత్వం ఎక్కువ ఇస్తాయి కాబట్టి ఆ దుష్టత్వాన్ని తగ్గించుకోవడం కోసము ధ్యానము చెయ్యాలి, అలాగే స్తోత్రాలు పారాయణ చేసుకోవాలి. ఏదైనా ఇంటి ఇలవేల్పుని పూజించడము, నవగ్రహ స్తోత్రాలు పారాయణ చేయడము, నవధాన్యాలు దానం ఇవ్వడము, పెద్దలకి సేవ చేయడము, ఇలాంటివి గనక చేస్తూ ఉన్నట్లయితే గురువుగారు తొందరగా రక్షిస్తారు. ఎందుకంటే మనం దైవభక్తిని చూపిస్తున్నాం కదా, భక్తిని భగవంతుడి ముందర పెట్టి ప్రార్థించమని అడుగుతున్నాం కదా, కాబట్టి గురువుగారు మంచిగా రక్షించి తొందరగా అదుష్టత్వం నుంచి ఎక్కువగా సఫర్ అవ్వకుండా బయటపడేస్తారనమాట. సింహరాశికి శుభాశుభాలు సమ్మిళితంగా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి.